కాంగ్రెస్ కార్యకర్త ప్రతి గ్రామంలో సర్పంచ్గానో, ఎంపీటీసీగానో, ఎంపీపీగానో, జిల్లా పరిషత్ చైర్మన్ గానో, జెడ్పీటీసీనో గెలవాలని కలగంటున్నది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకత్వం. కనుక అంతా మీ పైన ఉన్నది, మీ పైన భారం ఉన్నది. కార్యకర్త ముందు పోయి సమన్వయంతో, ఓపికతోటి ఈరోజు త్రిముఖ పోటీ కాదు. బీఆర్ఎస్ ని ఓడించాము, ఇప్పుడు మనం బీజేపీని ఓడించాలి. మనం వచ్చి నాలుగు నెలలైంది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఉన్నది. తెలంగాణ రాష్ట్రానికి సామాజికంగా, ఆర్థికంగా అనేక కార్యక్రమాలు మనం చేపట్టాలి. ఆరు గ్యారంటీల వాగ్దానం ఇచ్చినాము. ఆ ఆరు గ్యారంటీలో ఐదు గ్యారంటీలు నెరవేర్చినాము. ఇంకొక గ్యారంటీ ఉన్నది. దాంతో సహా రైతు రుణమాఫీ ఉన్నది, ఇల్లు ఉన్నాయి, ఇళ్ళ స్థలాలు ఉన్నాయి. ఆ మాట ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే లింగాయత్ సమాజాన్ని గుర్తించి రాష్ట్ర స్థాయిలో ఓబీసీ గుర్తింపు తీసుకొచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, రాజశేఖర రెడ్డి గారిది. ఈరోజు జాతీయ స్థాయిలో కూడా ఈ ఈ కమ్యూనిటీని జాతీయ స్థాయిలో ఓబీసీగా గుర్తించే దిశగా కాంగ్రెస్ ఏఐసిసి కృషి చేయబడుతున్నది. అదే రకంగా సమాజంలో శాంతి, పరస్పర గౌరవము, రాజ్యాంగము, సంక్షేమము, అభివృద్ధి అందించే దిశగా కాంగ్రెస్ ఎప్పుడు ఉన్నది. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ ఉంటుంది కదా. ఈ సమాజాన్ని కాపాడుకునే, ఐక్యతని కాపాడుకునే బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పైన ఉన్నది. విమర్శలు కావు, గాను దార్శనికులు ఇచ్చింది ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ. చిన్న ఉదాహరణ చెప్పాలి, తెలంగాణ రాష్ట్రం కాదు, సమైక్య రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్. ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది కాంగ్రెస్. భవిష్యత్తులో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా తెలంగాణకు సంక్షేమాన్ని, అభివృద్ధిని ఇవ్వబోతున్నది కాంగ్రెస్. విమర్శలు కావు. ఈ రోజు ప్రతిపక్షము నాలుగు మాసాలు ఓపిక పట్టలేకపోతున్నది, నాలుగు మాసాలు ఓపిక పట్టలేకపోతుంది. అదేమైపోయా, ఇదేమైపోయా, ఆ వాగ్దానం ఏమైపోయా, ఈ వాగ్దానం ఏమైపోయా. అయ్యా, మేము తొమ్మిదిన్నర సంవత్సరాలు దోపిడీ, దగ, అబద్ధాలు, కుటుంబ పాలన తెలంగాణ సమాజం భరించింది. ఈరోజు ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛతోటి కాంగ్రెస్ ముందుకొచ్చింది. కాంగ్రెస్ చరిత్రని గౌరవించింది, గుర్తించింది తెలంగాణ సమాజం. తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడదు కనుక రాబోయే కాలంలో ఖచ్చితంగా కాంగ్రెస్ కార్యకర్త కాలర్ ఎగరేసుకొని ముందుకు పోయే రకంగా రేపొద్దున కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని తెలియజేస్తూ, దయలో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ కార్యకర్త సురేష్ షెట్కర్ గారిని గెలిపించవలసిందిగా కోరుతూ, ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటాను. Congress party, Congress party.